Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.